వాతావరణంలో మార్పులు, అల్పపీడన ద్రోణి ప్రభావంతో విజయవాడ, శ్రీ సత్యసాయి జిల్లా కదిరిలో వర్షం కురిసింది. బెజవాడలో కురిసిన చిన్నపాటి వర్షానికి రోడ్లపై నీరు నిలిచిపోవడంతో ప్రజలు తీవ్ర ఇబ్బంది పడుతున్నారు. వర్షపు నీరు, మురుగు కలిసిపోయి రోడ్లపై పారడంతో రాకపోకలు నిలిచిపోయాయి. కదిరి నియోజకవర్గంలోని ఆరు మండలాల్లో ఓ మోస్తరు వర్షం కురిసింది. సుమారు గంటన్నర పాటు కురిసిన వర్షంతో రోడ్లన్నీ జలమయమయ్యాయి. తీవ్ర ఎండ, అధిక ఉష్ణోగ్రతతో అల్లాడిపోయిన అక్కడి ప్రజలకు ఈ వర్షం ఉపశమనాన్ని కలిగించింది.